వేసవి మొదలైంది. ఎండలతో పాటుగానే మార్కెట్లో ఎన్నో రకాల పండ్లు కూడా సందడి చేస్తున్నాయి. ముఖ్యంగా వేసవి కాలంలో ఎక్కువగా కనిపించే మామిడి పండ్లు, ముంజులతో పాటుగా సీమ చింతకాయలు కూడా బాగా ఫేమస్. సీమ చింతకాయ ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇది రుచిలో కాస్త వగరు, కొన్ని తీయగా ఉంటాయి. ఇది ఎక్కువగా దక్షిణ భారతదేశంలోనే కనిపిస్తుంది. దీని శాస్త్రీయ నామం ఫిథిసెలోబియం డెల్సే. ఈ సీమ చింతకాయను వివిధ ప్రాంతాల్లో వివిధ పేర్లతో పిలుస్తారు. ఇక ఈ సీమ చింతకాయలతో కలిగే ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే ఆశ్చర్యపోతారు. సీమ చింతతో ఆరోగ్య ప్రయోజనాలు అనేకం ఉన్నాయి. ముఖ్యంగా బరువు తగ్గాలనుకునే వారికి మంచి ప్రత్యామ్నాయం అంటున్నారు ఆరోగ్య నిపుణులు. విటమిన్ సి సమృద్ధిగా ఉన్నందువల్ల సీమ చింతకాయ తింటే శరీరానికి అవసరమైన రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, ఇన్ఫెక్షన్ల నుంచి కాపాడుతుంది. ఇందులో విటమిన్ ఏ, బి, సిలతో పాటు మెగ్నీషియం, ఐరన్ ఇంకా ఇతర పోషకాలు పుష్కలంగా ఉంటాయి. సీమ చింతకాయలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. Vitamin C, A, potassium, iron లాంటి అనేక అనేక విటమిన్లు, మినరల్స్ ఇందులో ఉన్నాయి. ఇందులోని డైటరీ ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది, జ్ఞాపక శక్తిని పెంచి ఏకాగ్రతను కలిగించే గుణం వీటిలో ఉంది. సీమ చింతకాయలను మధుమేహం ఉన్నవారు కూడా తినవచ్చు అంటున్నారు నిపుణులు. సీమ చింతకాయలో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువ కాబట్టి రక్తంలో చక్కెర స్థాయిలను త్వరగా పెంచదు. అలా డయాబెటీస్ ఉన్నవారికి సీమ చింతకాయ మంచి ఆహారమే. సీమ చింతలో కాల్షియం నిల్వలున్న కారణంగా ఎముక బలానికి ఉపయోగపడతాయి. మానసిక ఒత్తిడితో బాధపడే వారికి సీమ చింతకాయలు ఔషధంలా పనిచేస్తాయి. అయితే మోతాదుకు మించి వీటిని తినకూడదు. అలా తింటే జీర్ణ సమస్యలు తలెత్తవచ్చు అంటున్నారు. ఇందులోని విటమిన్ ఏ కంటి చూపు మెరుగ్గా ఉండేలా చేస్తుంది. క్యాలరీలు తక్కువ, ఫైబర్ ఎక్కువ. గర్భిణీలు, బాలింతలు వీటిని తినకుండా ఉండటమే మంచిదంటున్నారు నిపుణులు. వగరుగా ఉండే సీమ చింతకాయలు తింటే గొంతు పట్టుకుంటుంది కనుక వీటిని తినకపోవటమే మంచిదంటున్నారు.